Please do subscribe to Prajabheri News Channel.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు రామంతపూర్లో ఇటీవల జరిగినటువంటి విద్యుత్ ఘాతానికి మృతి చెందిన కుటుంబాలను పరామర్శించడానికి స్థానికంగా ఉన్నటువంటి పద్మశాలి కుల సంఘ నాయకులు, యాదవ కుల సంఘ నాయకులు, అదే రకంగా బీసీ రాజ్యాధికార సమితి కూడా ఈ అఘాయిత్యం లోపల ప్రాణాలను కోల్పోయిన కుటుంబాలను పరామర్శించడానికి రావడం జరిగింది. ఇవాళ మేము ప్రాణాలు కోల్పోయిన రుద్ర వికాస్ అనే యువకుడి యొక్క కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. ఇటీవలే వివాహం చేసుకొని ఇద్దరు చిన్న పిల్లలు అతనికి ఉన్నారు. కుటుంబం కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఈ యొక్క దుర్ఘటనకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రభుత్వం తన బాధ్యతగా మృతులకు ఎక్స్గ్రేషియాను ప్రకటించినప్పటికీ 5 లక్షల ఎక్స్గ్రేషియా కాకుండా కనీసం ప్రతి కుటుంబానికి ఒక 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ఏర్పాటు చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీంతో పాటు ఇందిరమ్మ ఇళ్లను కూడా ఆర్థికంగా చితికిపోయినటువంటి మా బీసీ బిడ్డలకు రుద్ర వికాస్ గారు, అదే రకంగా సురేష్ యాదవ్ గారు, కృష్ణ యాదవ్ గారు, వీరు మా బీసీ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు. తప్పకుండా ప్రభుత్వం ఒక పెద్దన్న పాత్ర పోషించాలి. అనుకోకుండా జరిగినటువంటి ఈ ఘటనకు ప్రభుత్వం తప్పకుండా జవాబుదారీగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం. వీరికి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయం, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎక్స్గ్రేషియా, పిల్లలకు చదువుతో పాటు ప్రభుత్వం సంపూర్ణంగా మద్దతుగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఘటనకు సంపూర్ణంగా బాధ్యులైనటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, జెన్కో, అదేవిధంగా ట్రాన్స్కో ఏదైతే హైపర్ లైన్ ఉందో దాని వల్లనే ఈ యొక్క ప్రమాదం జరిగింది. కాబట్టి తక్షణమే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ యొక్క కుటుంబాలను పరామర్శించడంతో పాటు ఈ కుటుంబాలకు అర్హులైన వారికి తప్పకుండా వాళ్ళకు ఉద్యోగాల కల్పన కూడా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం తప్పకుండా మా తరఫున నిలబడుతుందని, బాధితుల తరఫున నిలబడుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. విద్యుత్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే స్పందించి ఈ కుటుంబాలను ఆదుకోవడంతో పాటు వారికి కనుక ఉద్యోగాల కల్పన చేయకపోతే మాత్రం తప్పకుండా విద్యుత్ సౌధ ముందట ఒక భారీ ధర్నాకు కూడా మేము వెనకాడేది లేదని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రమాదాలు జరిగినటువంటి తరుణం లోపల తప్పకుండా మీరు బాధ్యత నిర్వర్తించాల్సి ఉంటుంది. మరి బాధ్యతగా ఇప్పటివరకు కూడా మీరు ఈ కుటుంబాలను పరామర్శించకపోవడం అనేది చాలా బాధాకరం. ఏదేమైనా కూడా ఈ యొక్క కుటుంబాలకు తప్పకుండా మా యొక్క కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, తప్పకుండా అండగా ఉన్నాయి. బాధితులకు మేము వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళకు దక్కాల్సినటువంటి ఏదైతే నష్టపరిహారం కావచ్చు, ఇల్లులు కావచ్చు, ఉద్యోగం కూడా వచ్చే వరకు కూడా మేము అందరం వారితో అనుకూలంగా వాళ్ళకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో కూడా మేము మాట్లాడడం, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి అని బీసీ రాజ్యాధికార సమితి తెలియజేస్తుంది. ధన్యవాదాలు.